రేపే ఇరవై నాలుగవ తారీఖు మార్గశిర somavaram. deepamlo idi ఒక్కటి వేసి సాయంత్రం నాలుగు ఏడు అలానే యాభై లోపు, అంటే నాలుగు ఏడు నిమిషాలకు కావచ్చు, నాలుగు యాభై లోపు కావచ్చు, ఈ దీప ఈ దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. ఇక మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే దరిద్రం, అనేక రకాల సమస్యలు, ఎటువంటి ఘోర సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా కూడా మర్చిపోకుండా Repu మార్గశిర somavaram రోజున అలానే నవంబర్ ఇరవై నాలుగవ తారీఖున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. దీపం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే మనకి వారాల్లో కూడా somavaram ఎంతో ప్రత్యేకమైనటువంటిది. somavaram రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి. మన దరిద్రంని ఖచ్చితంగా కూడా తొలగించి మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. మన జీవితంలో నుండి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతూ ఉంటాయి. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా అలానే ఎటువంటి బాధలు ఉన్నా సరే తొలగిపోతాయి. మన సమస్యలు, మన బాధలు, మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ఈ యొక్క దీపం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో పవిత్ర స్థానాన్ని కలిగి ఉంటుంది. దీపం అనేది ఖచ్చితంగా కూడా మన ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. అందులోనూ మార్గశిర మాసం అంటే చాలా మంచి రోజు, పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు, పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి మాసం కూడా. కనుక ఈ మార్గశిర మాసంలో somavaram రోజున ఈ ఒక్క ఆకుపైన దీపం వెలిగిస్తే ఇక మన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శాస్త్ర ప్రకారం దీపం అనేది ఎప్పుడూ కూడా అంటే ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు కూడా దీపం అనేది వెలిగించాలి అని మనకి శాస్త్రం చెబుతుంది. అలా ప్రతిరోజు కూడా దీపాన్ని వెలిగించటం వల్ల మనకి ఆర్థికంగా సమస్యలు ఉండవు అని శాస్త్రవచనం. కానీ ప్రతిరోజు కూడా వెలిగించడం వీలు కాదు. అందరికీ కూడా ప్రతిరోజు వెలిగించటం అనేది వీలు కాదు. అలా వెలిగించటం వీలు కాని పక్షంలో కొన్నిసార్లు మనం దీపాన్ని ప్రత్యేకించి కొన్నిసార్లు వెలిగించటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, కొన్నిసార్లు మనం దీపాన్ని వెలిగించి వెలిగించటం వల్ల మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందులో somavaram అనేది చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ somavaram రోజున చేసేటటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. somavaram అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. somavaram అత్యంత ఎంతో మంచి రోజు కూడా. ఈ somavaram రోజున చేసేటటువంటి చిన్న పరిహారాలు అయినా అలానే పెద్ద పరిహారాలు అయినా మన సమస్యలను, దరిద్రాలను తప్పకుండా తొలగిస్తూ ఉంటుంది. ఈ somavaram అత్యంత పవిత్రమైనటువంటిది. అలానే somavaram రోజున చేసేటటువంటి పరిహారాలు కూడా ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అటువంటి ఈ యొక్క somavaram రోజున మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలను తొలగించుకోవచ్చు. అలానే somavaram రోజున మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించుకోవటమే కాకుండా దరిద్ర బాధల నుండి విముక్తిని పొందవచ్చు. somavaram అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ యొక్క somavaram రోజున, ముఖ్యంగా ఈ somavaram రోజున మరి మనం ఎటువంటి పరిహారాలు చేయాలి? ఈ somavaram రోజున ఎటువంటి పరిహారాల వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి, అలానే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయో తెలుసుకుందాం. ఇక somavaram అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందులో మార్గశిర somavaram కాబట్టి ఈ మార్గశిర somavaram రోజున దీపాన్ని అంటే సాయంకాలాన ఐదు గంటల పదిహేడు నిమిషాల నుండి ఐదు యాభై లోపు ఎప్పుడైనా సరే దీపాన్ని, ఈ ఒక్క దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈ సమయంలో వెలిగించేటటువంటి దీపం ఏదైతే ఉందో అది మనకు సంపూర్ణంగా కూడా ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది. అలానే మనకు ఈ దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కావచ్చు, దరిద్ర బాధలు కావచ్చు తొలగిపోతాయి. వ్యాపారం అనేది కూడా చాలా చక్కగా అభివృద్ధి అనేది చెందుతుంది. వ్యాపారంలో ఉండేటటువంటి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే మనకి వృత్తిపరంగా చూసుకున్న, ఉద్యోగపరంగా చూసుకున్న అభివృద్ధి అనేది చాలా చక్కగా ఉంటుంది. ప్రమోషన్లు రావటం కానీ, అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోవటం కానీ, ఆర్థిక పరంగా ఉండే సమస్యలు తొలగిపోవటం కానీ, ఇలా అనేక రకాల బాధల నుండి, సమస్యల నుండి విముక్తి అనేది కలుగుతుంది. అనేక రకాలుగా కూడా మనం చాలా చక్కగా మంచి పొజిషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మన జీవితంలో నుండి అనేక రకాల బాధలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే మనకి ఇలా ఎంతో పవిత్రమైనటువంటి మార్గశిర somavaram రోజున సాయంత్రం ఐదు గంటలు అంటే ఐదున్నర లోపు ఏ దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీపం కోసం ముందుగా మనం కావాల్సిందంటే నమ్మకంతో వెలిగించాలి. మనం ఏ పరిహారం చేసినా నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది. నమ్మకంతో మాత్రమే చేయాలి. ఇక మనకు అనేక రకాలుగా కూడా విజయాలు అనేవి కలిసి వస్తాయి. అనేక రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే సమస్యలు, వ్యాపారంలో ఉండే సమస్యలు, ఇలా ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. మన జీవితం అనేది ఒక అద్భుతంగా, అందంగా మారిపోతుంది. మన జీవితంలో ఉండే ఏవైనా అంటే సమస్యలు తొలగిపోతాయి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి బాధలు అయినా ఖచ్చితంగా కూడా తొలగిపోయి మంచి ఫలితాలు, మంచి లాభాలు అనేవి ఉంటాయి. అయితే మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున మనం ఎటువంటి పరిహారాల వల్ల మంచి లాభాలు వస్తాయి, అలానే ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల మనకి అభివృద్ధి అనేది జరుగుతుందో కూడా తెలుసుకుందాం. కార్తీక అంటే ఈ యొక్క మనకి మార్గశిర మాసంలో ఈ దీపం అనేది మట్టి ప్రమిదలో కావచ్చు, పిండి ప్రమిదలో కావచ్చు, లేదా నార్మల్గా ఇత్తడి ప్రమిదలో కావచ్చు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపం వెలిగించిన తర్వాత అందులో నువ్వుల నూనె కావచ్చు, ఆవు నెయ్యి కావచ్చు పొయ్యాలి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యాలి. అలా వేసిన తర్వాత దానిని మన ఇంటి అంటే పరమేశ్వరుని ముందు లేదా తులసి కోటలో కావచ్చు, పరమేశ్వరుని ముందు కావచ్చు, దానిని అంటే పెట్టి పూజలు చేయాలి. అలా చేసి మనం పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలా చేయటం వల్ల మనకి అనేక రకాల సమస్యలు కావచ్చు, అనేక రకాల బాధలు కావచ్చు తొలగిపోతాయి. ఇలా దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో Repu somavaram రోజు వారి యొక్క కష్టాలు, సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. తప్పకుండా దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇక మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ యొక్క దీపాన్ని రేపు మర్చిపోకుండా కూడా సాయంత్రం ఐదు గంటల అంటే ఐదున్నర నుండి ఆరు గంటల మధ్యలో వెలిగించాలి. ఖచ్చితంగా కూడా మీకు ఉండే ప్రతి సమస్య తొలగిపోయి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ మార్గశిర సోమవారం రోజున ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో జపిస్తారో వారికి తప్పకుండా కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి. వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా శుభ ఫలితాలు అనేవి వస్తాయి. అలానే శుభ గడియలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా కూడా మీకు సమస్యలు అనేవి ఉండవు అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా Repu somavaram రోజున ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.